కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Cell number seven nine eight nine six two eight three zero one.
Sir, ఈ ఐసిడిఎస్ ద్వారాగా గిరిజనులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు విధి విధానాలు ఎలాగ చెప్పండి సార్.
తప్పకుండా. ఇప్పుడు ఆధారు ఏదో ఒక కారణం చేత ఇప్పటి వరకు నమోదు కాని వాళ్ళు కానీ, ఏదైనా కారణాల చేత ఆధార్ కార్డు పోగొట్టుకున్న వాళ్ళు కానీ, తర్వాత ఇప్పటి వరకు ఒక నిర్దేశితమైన ప్రదేశాల్లో లేకుండా సంచారంగా తిరుగుతూ ఎప్పుడో ఒకసారి వాళ్ళ పనులు పనుల మీద కర్ర పనులకైతే ఈ ఆక్వాకల్చర్లో కానీ, తర్వాత ఇంకేదైనా బయట అగ్రికల్చర్ పనులు కానీ వెళ్ళిపోయి వాళ్ళు సాయంత్రం పూట ఇళ్ళకి రావడం, లేదంటే ఒక నెల రోజులు బయట వెళ్ళిపోయేసి మళ్ళీ ఒక నెల తర్వాత తిరిగి వాళ్ళ స్థావరాలకు రావడం, ఇటువంటి ఎవరైనా కానీ షెడ్యూల్డ్ తెగలు ఎవరైతే గిరిజన తెగలు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం పిఓ ఐటీడీఏ వారు సమన్వయం చేసుకొని అన్ని మండలాల్లో కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ని చేయిస్తున్నాం. ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ లేని వాళ్ళ లేనందువల్ల ఎంతోమంది గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళు హెల్త్ కార్డు విషయంలో కానీ, అదేవిధంగా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాల్లో వారు వారి యొక్క వారి యొక్క అన్ని ఆదాయాన్ని కోల్పోతున్నారు, సంక్షేమాన్ని పొందలేక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వారందరినీ ఏ ఒక్కరు కూడా మిస్ కాకూడదు ప్రభుత్వ పథకాల నుండని గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ వాళ్ళు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. అది మన గుడ్లూరు మండలంలో ఏడు జూలై ఏడవ తేదీ నుండి పన్నెండో తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అన్ని సచివాలయాల నుండి వారి యొక్క స్థాన వారి వారి సచివాలయాల్లో ఎవరైతే ఆధార్లు ఇప్పటి వరకు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు నూట ఇరవై మందిని గుర్తించారు. ఇంకా కూడా మనం వాళ్ళందరినీ గుర్తించి ఎవరైతే ఈ చెరువు కట్టల మీదనో లేకుంటే ఆక్వాకల్చర్కి సంబంధించి వాళ్ళకి కాపలాలకు పోతారు, కొంతమంది కర్ర పనులకు వెళ్తారు, కొంతమంది ఈ అగ్రికల్చర్ సీజన్లో నెల రెండు నెలలు బయటకు వెళ్ళిపోయేసి వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రాంతాలకు వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. అటువంటి గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళందరినీ గుర్తించడం కోసం మేము ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ని సచివాలయాల ద్వారా ఏర్పాటు చేసి ఇప్పటిదాకా నూట ఇరవై మందిని గుర్తించడం జరిగింది. ఇంకా కూడా మేము వైడ్ పబ్లిసిటీ ఇచ్చి, అంటే గ్రామాల్లో టామ్ టామ్ ద్వారా కానీ, టెంపుల్స్ ద్వారా కానీ, అదే చర్చిలు, మసీదుల ద్వారా అన్ని అన్ని రకాల ప్రచార సాధనాలని మేము ఉపయోగించుకుంటూ ప్రసార మాధ్యమాల్లో కూడా మేము ఈ వీటిని ఈ వైడ్ పబ్లిసిటీ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ అయితే ఇటువంటి సౌకర్యాలను పొందడానికి ఇప్పటి వరకు నోచుకోలేదు వాళ్ళందరూ కూడా స్థానిక నాయకులు నాయకుల ద్వారా కానీ, ప్రజాప్రతినిధుల ద్వారా కానీ, సచివాలయ సిబ్బంది ద్వారా కానీ, అంగన్వాడీ సిబ్బంది ద్వారా కానీ, తర్వాత అదేవిధంగా మన వాట్సాప్ గ్రూపులు కొన్ని ఉన్నాయి. వాట్సాప్ గ్రూపుల్లో కూడా మేము వివరాలుగా వైడ్ పబ్లిసిటీ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉన్నారో ఈ గిరిజన తెగల వాళ్ళు వాళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ముఖ్యంగా మనం చెప్పాలంటే జీరో టు సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నారు కొంతమంది. వీళ్ళందరినీ మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు టీచర్స్ ప్రత్యేకంగా గుర్తిస్తున్నారు. వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్స్ లేని వాళ్ళు చాలామంది గుర్తించున్నారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వివరాలను సేకరించి వాళ్ళు పుట్టిన ప్రదేశం ఎక్కడ, ఇంట్లోనా లేకుంటే హాస్పిటల్లోనా ఎక్కడనేది కనుక్కొనేసి వాళ్ళ వివరాలను నమోదు చేస్తే గౌరవ పిఓ ఐటీడీఏ వారి ద్వారానే మనం నేరుగా ఆ పిహెచ్సి సెంటర్లలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారా బర్త్ సర్టిఫికేట్ని ఒరిజినల్ని మనం సాఫ్ట్ కాపీని తీసుకొని మనమే త్వరగా పని కంప్లీట్ అయ్యే విధంగా చేస్తున్నాం. దీని ద్వారా ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి సంక్షేమ పథకాల పిల్లలకి అందాల్సినవన్నీ కూడా అందుతాయి. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా డొమిసైల్ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తున్నాం మనం. ఆ డొమిసైల్ సర్టిఫికేట్కి వచ్చేటప్పటికి మాత్రం సంబంధిత డిజిటల్ అసిస్టెంట్ దీన్ని ఎన్రోల్ చేసి ఆ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ ఒకటి ఉంది. వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకున్నారంటే ఏ కారణం చేతైనా వాళ్ళ ఆధారంగా ఆధారాన్ని ఆధార్ కార్డుని కోల్పోయిన వాళ్ళైనా పర్లేదు, ఇప్పుడు దాకా ఎన్రోల్ కాని వాళ్ళైనా పర్వాలేదు, ఏ కారణం చేతైనా కూడా ఆ నెంబరు మిస్ అయిన వాళ్ళైనా పర్వాలేదు, వీళ్ళందరి కోసం మనం డొమిసైల్ సర్టిఫికేట్ అనే దాన్ని మనం ప్రత్యేకంగా ఐటీడీఏ వారి ద్వారా దీన్ని మానిటర్ చేస్తూ సెంట్రల్ సర్వర్ అయినందువల్ల మనకు నేటివ్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్ అని మనం అంటాం. ఈ డొమిసైల్ సర్టిఫికేట్ కూడా అలాంటిదే. కాబట్టి ఇది మన విఆర్ఓ గారి ద్వారా మళ్ళీ మన తహసీల్దార్ గారి నుంచి ఆ ఫోటో మీద అటెస్టేషన్ చేస్తూ సర్టిఫై చేయడం జరుగుతుంది. దీన్ని మనం ఆధార్ సర్వర్ ద్వారా వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. చిన్నపిల్లలు అయితే మాత్రం ఖచ్చితంగా ఐసిడిఎస్ వారికి తమ వివరాలను తెలియజేసి వారి ద్వారా ఆధార్ ఎన్రోల్మెంటు చేయించుకోవడం అనేది తప్పనిసరిగా చేయించుకోవాలా. ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ స్పెషల్ డ్రైవ్ గురించి వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు ఈ స్పెషల్ డ్రైవ్లో అంటే గ్రామాల్లో మన బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా మనకు స్థానికులు అయి ఉండి చెరువు కట్టల మీద కానీ, లేకుంటే దూరంగా ఊరికి దూరంగా నివాసం ఉన్న ప్రాంతాల ద్వారా కానీ, పక్కపక్క మండలాల్లో కొంతమంది పనులు చేస్తూ మళ్ళీ సాయంత్రానికి ఇళ్ళకి వస్తూ అటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా గుర్తించి మనకి ఆ లిస్టు తయారు చేసినట్లయితే మనం డాక్యుమెంటేషన్ తయారు చేసి పెట్టేసుకొని మనం ఏడో తేదీ నుండి పన్నెండో తేదీ దాకా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో వాళ్ళకి ముందుగా మనం టైం చెప్తాం. ఎక్కువ సచివాలయం ఎక్కువగా ఏ సచివాలయానికి దగ్గరలో ఉంటే ఆ సచివాలయంలో మనం ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు అక్కడికి వచ్చి ఆ రోజున ఆ కార్యక్రమం ద్వారా వాళ్ళు ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించుకోవాలి అటువంటి వాళ్ళు. అదేవిధంగా మైగ్రేషన్ వెళ్ళిపోయిన వాళ్ళు బయట వెళ్ళిపోయి వాళ్ళు మూడు నెలలకి నాలుగు నెలలకు వచ్చే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఫోన్ ద్వారానో లేకుంటే వాళ్ళు తెలిసిన ద్వారానో సమాచారాన్ని అందించి వాళ్ళందరినీ తిరిగి ఏడో తేదీ నుండి పన్నెండో తేదీలోగా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆధార్ ఎన్రోల్ అయ్యేటట్టుగా చేసుకోవాలని అది స్థానిక నాయకుల్ని పంజా ప్రజాప్రతినిధుల్ని కోరుతున్నాం. అదేవిధంగా కొంతమంది రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఇటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించాల్సిందిగా స్థానిక ప్రజాప్రతినిధుల్ని, స్థానిక నాయకుల్ని, సచివాలయ సిబ్బందిని కోరుతున్నాం. అదేవిధంగా ఐసిడిఎస్ వాళ్ళు కూడా దీన్ని ప్రత్యేక దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్క స్కూల్ చిల్డ్రన్ని జీరో టు సిక్స్ ఇయర్స్ వాళ్ళని ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళందరి వివరాలను నమోదు చేసుకొని ఆ వివరాలను కానీ మనకి ఇచ్చినట్లయితే సంబంధిత పిహెచ్సిల ద్వారా బర్త్ సర్టిఫికేట్ని ఒరిజినల్ని మనం పొంది వాళ్ళకందరికీ ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్న ఈ నోటరీ అఫిడవిట్ మనం నాన్ అవైలబిలిటీ ఏదైతే ఉందో నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ పొందడానికి అంటే పుట్టిన తేదీ తెలియని సందర్భాల్లో మన ఆర్డీఓ గారి ద్వారా కానీ సబ్ కలెక్టర్ గారి ద్వారా కానీ నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ మనం జారీ చేయబడుతుంది. అటువంటి వాళ్ళందరికీ ఈ గిరిజన తెగలకు చెందిన వాళ్ళకి మాత్రం నోటరీ అన్నది లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్ అని ఒక ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ ఒకటి ఇచ్చున్నారు. ఆ ఫార్మేట్లో ఫిల్ చేసి వాళ్ళ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి సెల్ఫ్ డిక్లరేషన్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడా నాన్ అవైలబిలిటీని వెంటనే అతి త్వరగా ఇచ్చే మార్గం చేసి వాళ్ళందరూ కూడా ఆధార్ ఎన్రోల్మెంట్ అయ్యేందుకు మనకి గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు అంది ఉన్నాయి. పీడీ మన ఐటీడీఏ వారు కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ని ఏర్పాటు చేస్తున్నారు. చిన్నపిల్లల విషయంలో మాత్రం ఈ బర్త్ సర్టిఫికేట్లు, పెద్దల విషయంలో నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్లు, వీటన్నిటిలో మనం స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుగానే అవేర్గా ఉండి ఏడో తేదీలోగా మండల పరిషత్ కార్యాలయాన్ని కానీ సచివాలయాన్ని కానీ సంప్రదించి పూర్తి వివరాలను పొంది మాకు వివరాలు అందించినట్లయితే మేము ఆ డొమిసైల్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్లు కానీ వాళ్ళు మన ఏడో ఏడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు జరిగే స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఐటీడీఏ వారి ద్వారా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి మనం డాక్యుమెంటేషన్ సపోర్ట్ చేసినట్లయితే ఎక్కువగా ఇబ్బందులు లేకుండా త్వరగా ఈ వర్క్ కంప్లీట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇవ్వాల్సిందిగాను, అదేవిధంగా ఈ మన అంగన్వాడీ స్కూల్ చిల్డ్రన్స్ కానీ, స్థానికంగా ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలు కొంతమంది, అటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఈ కార్యక్రమంలో పూర్తిగా అవగాహన కలిగి ఉండి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి అందరినీ ప్రతి ఒక్కరిని ఆధార్ ఎన్రోల్ అయ్యే విధంగా చేసుకోవాలని, ఈ గిరిజన తెగలకు సంబంధించిన వాళ్ళందరికీ కల్పిస్తున్నటువంటి ఈ ప్రత్యేకమైన అవకాశాలు అందరూ ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకునేటట్లుగా స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక పంచాయతీ సిబ్బంది, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఐసిడిఎస్ సిబ్బంది, స్థానికంగా ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, యువజన సంఘాలు, అంటూ మన మన social media, print media, electronic media వీళ్ళందరూ కూడా వైడ్ పబ్లిసిటీని ఇచ్చి ఎటువంటి ఆధారం లేని నిరాధారమైనటువంటి గిరిజన తెగలకు సంబంధించిన వారందరినీ ఆదుకునేందుకు మన గౌరవ కలెక్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఏ ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మిస్ కాకుండా ఏ ఒక్కరూ అవకాశాన్ని వదులుకునే దానికి అవకాశం లేకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.